Nirmala ji, एक तो विषय उत्तम रखने के लिए, हिंदी में बोलने के लिए, लेकिन मेरा आपसे आग्रह है, अगर 2-4 मिनट यही बात तमिल में और यही बात 2-4 मिनट तेलुगु में अगर आप रख सके तो अच्छा होगा।
తెలుగులో రెండు మాట చెప్ప తలుచుకున్నానండి. తెలుగు ఆంధ్ర తెలంగాణலேருந்து వచ్చి ఉన్న ప్రజలు, మన కార్యకర్త అందరికీ ఎలా ఉన్నటువంటి మన ఎకానమీని ముందు ఎలా తీసుకొచ్చారు, దానికి ఏమేం ప్రయత్నం జరిగింది, ఆ ప్రయత్నం కారణంగా నీ కింద నుంచి చూస్తే 5వ నంబర్లో ఉన్నటువంటి మన ఎకానమీ ఇవాళ టాప్ నుంచి 5వ నంబర్కి వచ్చింది అని అంటే వారు ప్రయత్నం వల్ల వచ్చింది. దేశ వ్యాప్తంగా అన్ని వర్గాల్లో కూడా మనం చూస్తున్నాం ఎట్లాంటి డెవలప్మెంట్ అవుతుందని. మన పిల్లలు బయట వెళ్ళి చదవడానికి వెళ్తున్నారు, ఉద్యోగానికి వెళ్తున్నారు. వాళ్ళు ఇబ్బంది గురిగా అయితే, ఎక్కడో చిక్కుకుంటే, అక్కడి నుంచి రాకపోవడానికి ఇబ్బంది అయితే ముందు నిలబడి ఆ రాష్ట్ర ప్రెసిడెంటో ప్రైమ్ మినిస్టరో వారితోటి మాట్లాడి మన పిల్లల్ని సంరక్షణతోటి తీసుకొచ్చి మన దేశంలో చేర్చే ఆ ధైర్యము, సాహసము, ఆ వాళ్ళతోటి మాట్లాడుకంటే శక్తి ఉన్నటువంటి ఒక ప్రధాని ఉన్నారంటే వారు మన ప్రధాని Modi అవர்கள். మళ్ళీసారి గెలుసు వస్తే, మళ్ళీసారి మూడోసారి ప్రథమరు అయితే నేను ఇదే ఎకానమీని మూడో స్థాయికి తీసుకొస్తానని చెప్పే ఆ ధైర్యము, సాహసం ఉన్నటువంటి ప్రధాని. వాళ్ళ ప్రధాని మనకు చెప్తున్నారు, మీరు మాకు గైడెన్స్ చేయండి ఎలా G20ని ఇప్పుడు తీసుకెళ్ళాలని. ఇట్లాగా వారు మాట్లాడితే వారు మాటల్లో ఉన్నటువంటి శక్తిని, మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని నమ్ముకొని వాళ్ళు ధైర్యంగా మనకి మన మాట ప్రకారం చెల్లడానికి ముందుకు వస్తున్నారు. ఇవన్నిటిని మనం గుర్తులో పెట్టుకుని ఇవాళ తీసుకొచ్చిన ఈ రెసల్యూషన్కి నేను సమర్థనం ఇవ్వడానికి నిన్ను నిలబడుతున్నాను. మీ అందరం కూడా ప్రయత్నం చేసి బూత్ లెవెల్కి తీసుకెళ్ళండి, శక్తి కేంద్రాల్లో చెప్పండి. ఈ మంచి ఇట్లాంటి భారతదేశానికి గౌరవం ఇప్పించినటువంటి ప్రధాన్ని మన అందరం కూడా సమర్థన ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి, మనం ముందుకెళ్ళాలి.